Srilanka లో పేరు మోసిన అండర్ వరల్డ్ డాన్ గానెముల్ల సంజీవ. ఇతన్ని పోలీసులు రెగ్యులర్ గా కోర్టుకు తీసుకొస్తూ ఉంటారు. సంజీవ మీద 19 హత్యలు, 100కు పైగా డ్రగ్ కేసులు, 200కు పైగా బెదిరింపులు, కబ్జాలు, దోపిడీలు, ఒకటేంటి ఎన్నో కేసులున్నాయి. ఇతనికి 7 దేశాల్లో నెట్వర్క్ ఉంది. అలాగే ఆ దేశాల్లో శత్రువులు కూడా ఉన్నారు. సంజీవ కోర్టుకు వచ్చిన ప్రతిసారి భారీ ఎస్కాట్ తో హంగామా ఉంటుంది. ఫిబ్రవరి 19, 2025న ఉదయం పెద్ద కాన్వాయ్ తో కొలంబోలోని అలుత్కడే కాంప్లెక్స్ లోని కోర్ట్ రూమ్ నంబర్ 5 కు ఎప్పట్లాగానే తీసుకొచ్చారు. పోలీసులతో పాటు మిలిటరీ కమాండోలు అతనికి భద్రతగా ఉన్నారు. చేతికి బేడీలేసి తీసుకొస్తున్నారు. హీరో రేంజ్ లో వైట్ షర్టు, బ్లూ జీన్స్ వేసుకుని రావడం అతనికి అలవాటు. జైల్లో కూడా సకల మర్యాదలతో ఉంటాడనే పేరుంది. సరిగ్గా ఆ రోజు కూడా ఎప్పటి మాదిరిగానే షార్ప్ గా న్యాయమూర్తి రావడానికి 10 నిమిషాల ముందు వాహనం వచ్చి ఆగింది. మీడియా, యూట్యూబ్ ఛానల్స్ అన్ని కూడా దూరంగా ఉండి వీడియోలు తీసుకుంటున్నారు. వేగంగా సంజీవని చుట్టూ కమాండోలు నిలబడ్డారు. వారి చుట్టూ కోర్టు వ్యవహారాలు చూసే పోలీసులున్నారు. వారి చుట్టూ భద్రతా విభాగం పోలీసులున్నారు. మూడంచెల్లో భద్రత ఉందంటే మనం అతనికి ఎంత ముప్పుందో అర్థం చేసుకోవచ్చు. అలా స్టైల్ గా కోర్టుకెళ్లాడు. అతన్ని పావు గంట కంటే ఎక్కువ కోర్టులో ఉంచరు. భద్రతా దృష్ట్యా జడ్జికి అతన్ని చూపించి పంపించేస్తారు. ఆ తర్వాత లాయర్లు కోర్టులో వాదించుకుంటారు. అలానే లోనికి వెళ్ళాడు సంజీవ. అంతే. ఆ తర్వాత అంటే సరిగ్గా 15 నిమిషాల తర్వాత ఓ శవంలా సంజీవనను లాక్కొచ్చి వ్యాన్ లో పడేసి వేగంగా పోలీసులు తీసుకుపోయారు. అసలు ఏమీ అర్థం కాలేదు. కాసేపట్లో అంతా హాహాకారాలు వినిపించాయి. లాయర్లు పరిగెత్తుకొస్తూ ఉన్నారు. అలా నడుచుకుంటూ వెళ్లి ఇలా శవంలా వచ్చిన డాన్ కు ఏమైందనే విషయం ఎవ్వరికీ అర్థం కాలేదు. ఇక్కడి నుంచే కథ మొదలైంది. బయటకొచ్చిన ఓ పోలీస్ అధికారి న్యాయమూర్తి ముందు లాయర్ వేషంలో ఉన్న ఓ వ్యక్తి కాల్చి చంపాడని తాపీగా చెమటలు కక్కుతూ చెప్పాడు. విట్నెస్ బాక్స్ లో నిల్చున్న డాన్ సంజీవనను దగ్గర నుంచి ఓ హంతకుడు కాల్చి చంపేశాడు. ఆ తర్వాత జరిగిన గందరగోళంలోనే హంతకుడు పారిపోయాడు. అంటే ఇదంతా కూడా క్షణాల్లో జరిగిపోయింది. పోలీసులకే చాలా ఆలస్యంగా తెలిసింది. వెంటనే అప్పటికప్పుడు ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయి. కానీ ఏమీ జరగలేదు. హంతకుడు ఎప్పుడో పారిపోయాడు. ఇక అక్కడి నుంచి రోజు విచారణ మొదలు పెడుతున్నారు. మొత్తానికి సంజీవ హత్య కేసు వైరల్ గా మారింది. ఎందుకంటే అతన్ని చంపించింది, ప్లాన్ చేసింది ishara sevanthi అనే 25 ఏళ్ల యువతి. అంటే హంతకుడు కాదు, హంతకురాలు. ఈమెను srilanka పోలీసులు నేపాల్లో అదుపులోకి తీసుకున్నారు. అది కూడా చాలా నాళ్లు పట్టింది. ఆమెతో పాటు మరో 5గురిని నేపాల్లో అరెస్ట్ చేశారు. కానీ ఆమె పోలీసులు తనను అరెస్ట్ చేసినా కూడా నవ్వుతూ లిప్స్టిక్ సరిదిద్దుకుంటూ మీడియాకి ఫోజులు ఇచ్చింది. మరి ఎవరి క్యూట్ హంతకురాలని అంతా వెతకడం మొదలు పెట్టారు. పోలీసులు ishara గురించి మొత్తం కహానీ చెప్పుకొచ్చారు. Ishara most dangerous Lanka don అయిన కెహలాభద్ర పద్మే అనుచరురాలు. పద్మే కోసం ishara ఈ పని చేసింది. ఏదైనా చేస్తుంది. 25 ఏళ్ల ఈ లేడీ కిల్లర్ చాలా తెలివైంది. పైగా పద్మేకు నమ్మకస్తురాలు. ఎలాగైనా సరే తన శత్రువు సంజీవనను చంపాలని ఆమెకు ఈ ఆపరేషన్ అప్పగించాడు. వాస్తవానికి జైల్లోనే చంపాలని ప్లాన్ చేసినా కుదరదని తేలిపోయింది. బయట ఆయన భద్రతను దాటుకుని చంపడం కష్టం. చుట్టూ మూడంచెల భద్రత, పైగా కోర్టు పరిధిలో ఇంటెలిజెన్స్ అధికారులు మఫ్తీలో ఉంటారు. దీంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ishara కత్తి లాంటి ప్లాన్ వేసింది. తాను లాయర్ వేషం వేసేసింది. లాయర్ డ్రెస్ వేసుకుని మేకప్ వేసుకుని అందంగా తయారైంది. తన అనుచరుడు మహమ్మద్ అజ్మాన్ అనే షార్ప్ షూటర్ ను హత్యకు బుసుగొలిపింది. అది కూడా కోర్టులో. కానీ మగవాళ్లు కోర్టు హాల్లోకి వెళ్లాలంటే లాయర్ అయినా కూడా కొన్నిసార్లు తనిఖీలు చేస్తారు. పైగా ఆయుధాలను పసిగట్టే వెపన్ డిటెక్షన్ గేట్ నుంచి వెళ్లాల్సి ఉంటుంది. అందుకే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అనే భారీ బుక్ను కొన్నది. దాంట్లో తుపాకీ పట్టేలా పేజీలను చించేసింది. అందులో మోడర్న్ గా నుంచింది. సరిగ్గా డాన్ సంజీవనను తీసుకొచ్చే సమయంలో సామాన్యులను బయటకు పంపించేశారు. ఈ క్రమంలోనే లాయర్ వేషంలో ఉన్న ishara డిటెక్షన్ గేట్ నుంచి కాకుండా లాయర్ల గదిలోకి డైరెక్ట్ గా వెళ్లి అందులో నుంచి కోర్టు హాల్లోకి వెళ్ళింది. షార్ప్ షూటర్ 3 పీస్ సూట్ వేసుకుని చెకింగ్ ద్వారా కోర్టు హాల్లోకి వచ్చాడు. ఆమె అతనికి ఆ బుక్ ఇచ్చింది. షార్ప్ షూటర్ అజ్మాన్ సరాసరి వెళ్లిపోయి విట్నెస్ బాక్స్ కి ఎదురుగా లాయర్ గా కూర్చున్నాడు. సంజీవన్ ఈలోపు తీసుకొచ్చారు. జడ్జి సంజీవనను ప్రశ్నలు అడుగుతున్నారు. జనాలు కూర్చున్న గ్యాలరీలో కూర్చుంది ishara. అక్కడి నుంచే సైగ చేసింది. అంతే, క్షణాల్లో బుక్కులో నుంచి తుపాకీ తీసిన అజ్మాన్ దగ్గర నుంచి 4 బుల్లెట్లను ఛాతిలోకి దించాడు. ఏం జరుగుతుందో కూడా ఏమీ అర్థం కాలేదు. కమాండోలు తుపాకులు సర్దుకునే లోపే లాయర్లు చుట్టూ పరిగెత్తారు. జడ్జిని అసిస్టెంట్లు పక్కకు తీసుకెళ్లిపోయారు. అంతే, నిందితులు పారిపోయారు. కానీ బయటకు వెళ్ళాక అజ్మాన్ ను వేరే చోటకు పంపించింది. తాను మాత్రం డైరెక్ట్ గా జాఫ్నాకి పారిపోయింది. జాఫ్నా నుంచి ఓ వ్యక్తి సాయంతో ఏకంగా 450 కిలోమీటర్లు ఓ చిన్న బోట్లో ప్రయాణించి చెన్నై చేరుకుంది. దాదాపు వారం రోజులు అక్కడే ఉంది. ఈ లోపు ఆమెకు srilanka నుంచి వచ్చిన డాన్ పద్మే మనుషులు దొంగ పాస్పోర్ట్లు, డబ్బు ఇచ్చారు. ఆమె అనుచరులు వేర్వేరు విమానాల్లో నేపాల్కు చేరుకున్నారు. ishara నకిలీ ఇండియా పాస్పోర్ట్ మీద నేపాల్కు చేరుకుంది. అక్కడే నెలల తరబడి హోటళ్లు, మరో ప్రాంతాలు మారుస్తూ తిరుగుతూ ఉంది. అయితే ishara అనే యువతి హత్యకు సూత్రధారని తెలుసుకోగలిగారు పోలీసులు. ఎందుకంటే హంతకుడు మహమ్మద్ అజ్మాన్ ను పోలీసులు ఓ ఫామ్ హౌస్ లో దాక్కువగా పట్టుకున్నారు. అతన్ని తొక్కి నార తీశారు. దీంతో ishara పేరు చెప్పేశాడు. ఇక ఆమె కోసం గాలింపు మొదలు పెట్టారు. ishara సొంతిల్లైన కుతివెల్లగామాకు వెళ్లి విచారించారు. అసలు ఇషారాకు మాకు సంబంధం లేదని ఆమె తల్లిదండ్రులు చెప్పుకొచ్చారు. అయితే ఇంటర్పోల్ సాయంతో నేపాల్లో దాక్కున్నారని srilanka పోలీసులకు సమాచారం అందింది. ఆ వెంటనే నేపాల్ అధికారుల సాయం తీసుకున్నారు. వాళ్ళు ఇషారాను ఆమెతో పాటు ఉన్న 5గురిని అదుపులోకి తీసుకుని srilanka పోలీసులకు అప్పగించారు. అయినా కూడా నిందితురాలు భయపడలేదు. కత్తిలాంటి మేకప్ తో స్మైలీ పోజులు ఇచ్చింది. ఇషారాను 90 రోజుల కస్టడీకి తీసుకున్న పోలీసులు విచారణ మొదలు పెట్టారు. అప్పుడు చెప్పుకొచ్చింది ishara, పద్మే నాకు ఏది చెబితే అదే, నాకు తుపాకీ కొంత డబ్బిచ్చాడు, నేను డబ్బు కోసం చేయలేదు, లాయల్టీ కోసం చేశాను, నమ్మకం నిలబెట్టుకునేందుకు నా బాస్ చెప్పినట్లుగా ఆయన శత్రువును చంపాను, ఇందువలన నా కోట్లేమీ రాలేదు, కేవలం ఫ్రెండ్షిప్ కోసం చేశానని పోలీసులకి కుండ బద్దలు కొట్టినట్లు చెప్పేసింది. srilanka మీడియాలో కూడా ఈ కథ పుంకాను పుంకాలుగా వచ్చింది. ఇప్పటికే ishara డాన్ బాస్ పద్మే srilanka జైల్లో ఉన్నాడు. ఇండోనేషియాలో ఇతని గ్యాంగ్ మొత్తాన్ని అరెస్ట్ చేసి జైల్లో వేశారు. లంకలో కమ్యూనిస్టు ప్రభుత్వం వచ్చాక ఈ క్రిమినల్ గ్యాంగ్స్ అందరినీ కూడా లోపలేస్తున్నారు పోలీసులు. అయితే డాన్ పద్మే జైల్లో భద్రంగా ఉంటాడన్న గ్యారంటీ అస్సలు లేదు. ఎందుకంటే మృతుడు సంజీవ గ్యాంగ్ మెంబర్స్ కూడా బయటే ఉన్నారు. వారు ఏ క్షణమైనా పద్మేను జైల్లో కానీ బయట కానీ హత్య చేసే ఛాన్స్ ఉంది. దీంతో అతనికి భద్రతను పెంచారు పోలీసులు. కానీ పద్మేను దాటి వెళ్లాలంటే అతని కోసం ప్రాణమిచ్చే పద్మశ్రీ కమాండో సలింత, బకోచే సమన్, కుడు నీలాంత, తెంబిలి లాహిర్లను దాటుకుని వెళ్ళాలి. అదంత సులువైన విషయం కాదు. అయితే ఇక్కడ Ishara cute looks, cute smiley face ఈ గ్యాంగుల హత్యలకు కొత్త క్రిమినల్ అందాలను తెచ్చాయి. లేడీస్ కూడా ఇంతలా దారుణంగా హత్యలు చేస్తారా అనేది srilankaలో చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే మేల్ డామినేషన్ అండర్ వరల్డ్ లో ishara ఇప్పుడు కొత్త సంచలనం. మరి ఈ లేడీ డాన్ పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.